శ్రీకాకుళం జిల్లా పోలీసు పత్రికా ప్రకటన. ప్రార్థన మందిరాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు తప్పనిసరి. ఆలయాలు, చర్చ్, మసీదులు వంటి ప్రార్థన మందిరాల వద్ద భద్రతా చర్యలు, జాగ్రత్తలు పాటించాలి. జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్. ఆలయాలు, చర్చ్, మసీదులు వంటి ప్రార్థన మందిరాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు తప్పనిసరి అని, ప్రార్థనా మందిరాలు భద్రతకు, నేరాల నియంత్రణకు భద్రతా చర్యలు, జాగ్రత్తలు తూచా తప్పకుండా కమిటీ సభ్యులు పాటించాలని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కోరారు.
మనకి శ్రీకాకుళం జిల్లా ఆ శ్రీకాకుళం సబ్ డివిజన్కి సంబంధించి జీసిగూడెం పోలీస్ స్టేషన్లో పన్నెండవ తారీఖున ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ, దానికి సంబంధించి crime number fifty one by twenty twenty five. So complaint ఏంటంటే, మనకు డిఆర్ వలస, దాలంరాజు వలస విలేజ్ ఏదైతే ఉందో ఆ విలేజ్లో ఉన్న శివాలయంలో ఆ నవగ్రహాలు ఏవైతే ఉంటాయో ఆ వాటిలో కొన్ని డ్యామేజ్ అయిపోయి ఉన్నాయని చెప్పి కంప్లైంట్ వచ్చింది. సో దానిపైన మనకి టీమ్స్ని ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరిగింది. సో దానికి సంబంధించి ఈరోజు ఒక ఎవరైతే ఆ ఇన్సిడెంట్ చేశారో ఆ- ఆ పర్సన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇతని పేరు వచ్చి వేమల రామకృష్ణ అలియాస్ కృష్ణ. ఇతను లోకలైట్, మన డిఆర్ వలస విలేజ్కి సంబంధించిన వ్యక్తే. సో ఈయనకేంటంటే ఆ, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మ్యారేజ్ అవుతుంది. సో ఆ తర్వాత నుంచి కూడా ఆ, కొంచెం ఆ, ఇతనికి డ్రింకింగ్ అలవాటు ఉండడం, ఫ్యామిలీ డిస్ప్యూట్స్, వైఫ్ తోటి గొడవలు ఉండడం తోటి ఆ, కొంచెం ఇబ్బందికరమైన బిహేవియర్ ఉంటుంది ఈయన వైపు నుంచి. ఆ, దాంతోపాటు ఈయనకు పుట్టిన ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఆ, ఒక పా ఒక బాబు ఎవరైతే ఫస్ట్ డెలివరీ అవుతారో తను డెలివరీ అయిన తర్వాత చనిపోతారు. ఆ, ఇంకొకరు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడే చనిపోతారు. సో తర్వాత ఇతని బిహేవియర్ని బట్టి వాళ్ళ వైఫ్ కూడా ఇతనికి దూరంగా వెళ్ళిపోతుంది. ఇతను వదిలేసి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వెళ్ళిపోతుంది. సో వీటన్నిటి బేసిస్ తోటి ఈయన ఏంటంటే, ఆ, దేవుడే నాకు ఈ అన్యాయం చేస్తున్నాడు, ఆ, శివుడు అన్నవాడే లేడు, శివుడు నా పైన సరిగా లేకపోవడం వల్లే ఆ, ఇది చేస్తున్నాడు అన్నట్లు ఈయన కంటిన్యూస్గా దేవుడిని తిట్టడం అనేది ఒకటి కంటిన్యూస్గా జరుగుతుంది. సో ఇది మనకు విలేజెస్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అండ్ ఇతన్ని క్రాస్ వెరిఫై చేసినప్పుడు కూడా మనకు అదే కన్ఫర్మ్ అవుతుంది. ఆ, దాని బేసిస్ మీద పదకొండవ తారీఖు నైట్న ఇతను ఏం చేస్తాడంటే డ్రింక్ చేస్తాడు. డ్రింక్ చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి ఆ, ఇప్పుడు ఏదైతే మనం అక్కడ రాడ్ చూపిస్తున్నామో దీంతో అక్కడ లోపల విగ్రహాలన్నింటినీ పగలగొట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆ, మన టీమ్స్ అన్ని ఆ, ఆ రాడ్స్ పైన కావచ్చు లేదా సీన్ ఆఫ్ అఫెన్స్లో ఏదైతే ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. అతను ఇన్సిడెంట్ చేసిన టౌన్లో చర్చెస్ పైన ఎవరైతే కొద్ది రోజుల క్రితం రాశారో ఆ వ్యక్తిని మనం ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ ఉంది కాబట్టి ట్రేస్ చేయడం ఈజీ అయింది. అదే జలుమూరులో జరిగిన ఇన్సిడెంట్కి మనకి సీసీటీవీ ఫుటేజ్ లేదు కాబట్టి టెక్నికల్ ఎవిడెన్సెస్ ఇవన్నీ తీసుకొని చేయడానికి మనకు almost two three weeks time పట్టింది.
సో దయచేసి మన రిక్వెస్ట్ ఏంటంటే ఈ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో, టెంపుల్ కమిటీస్ ఎవరైతే ఉన్నారో, ఒకటి రెండు సీసీటీవీస్ పెట్టుకోవడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు. అన్ని చోట్లకి వచ్చి మనకి ఇప్పుడు టోటల్గా రిలీజియస్ ప్లేసెస్ మూడు వేల మూడు వందల పైన ఉన్నాయి శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. అన్ని చోట్ల పోలీసే వచ్చి పోలీసే పెట్టాలంటే కష్టం అవుతుంది, ప్రాక్టికల్గా అవ్వదు. అంత ఫండ్ మన దగ్గర కూడా ఉండదు. మ్యాక్సిమం మన దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి లేదా పోలీస్ నుంచి ఎంత ఫండ్ ఉందో అదంతా యూటిలైజ్ చేస్తున్నాం. ఇది కాకుండా మనకి పబ్లిక్ సపోర్ట్ కావాలి. సో మీ దగ్గర ఉన్న కమిటీస్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర ఉన్న ఫండ్ తోటి దయచేసి సీసీటీవీస్ పెట్టాలని చెప్పి మనం ఇక్కడ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. ఏదనుకుంటాడు సో అక్కడ కూడా మనకు ఆ సీన్ అక్కడ అన్ని రీకన్స్ట్రక్షన్ చేసి ఫింగర్ ప్రింట్స్ అన్ని కలెక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవుతున్నాయి. ఇతను ఏదైతే బాటిల్ వైన్ అదే ఆల్కహాల్ తాగాడో, మందు తాగాడో, ఆ బాటిల్ స్పెసిఫిక్గా ఒక ఊర్లో మాత్రమే, ఒక షాప్లో మాత్రమే దొరుకుతుంది. సో ఆ షాప్ దగ్గర అతను వెళ్ళి ఆ రోజు మందు కొన్న ఫుటేజ్ కూడా మనకి సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరికింది. అండ్ అక్కడ డైరెక్ట్ విట్నెస్లు ఎవరైతే అది అమ్మారో వాళ్ళు కూడా మనకి కన్ఫర్మ్ చేస్తున్నారు. దీంతో పాటు అతను యూజ్ చేసిన ఐరన్ రాడ్ ఏదైతే ఉందో అది కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా అతను టవర్ డంప్ అనాలిసిస్ మొత్తం చేస్తే అతను last one month twenty days నుంచి కూడా మూవ్మెంట్ ఎక్కడెక్కడ చేస్తున్నాడు ఏంటనే దాన్ని బట్టి ట్రాక్ చేస్తే ఆ ట్రాక్ కూడా ఇన్సిడెంట్ తోటి మ్యాచ్ అవుతుంది. సో ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ కావచ్చు, ప్లస్ మనకి విలేజెస్ ఎవరైతే మనకి చెప్తున్న ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద సో ఈ ఇన్సిడెంట్ ఇతను చేసినట్లు జరుగుతుంది. దీనికి ఈ ఇన్సిడెంట్కి ముందు పాత ఇన్సిడెంట్ కూడా ఒకటి ఉంది. రెండు వేల ఇరవై రెండులో సేమ్ టెంపుల్లోనే అక్కడ పూజారి ఎవరైతే దెందేటి జగదీశ్వరరావు అని ఉన్నారో ఆయన అప్పుడు పూజారిగా వర్క్ చేసేవారు రెండు వేల ఇరవై రెండులో కూడా. అప్పుడు ఆయన ఒక అయ్యప్ప మాల వేస్తారు. అయ్యప్ప మాల వేసి శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ టెంపుల్కి వచ్చేసిన తర్వాత టెంపుల్లో ఉన్న దేవుడి పటాలు, ఈ ఫోటో ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని డ్యామేజ్ చేసేయడం, పగలగొట్టడం జరుగుతుంది. అప్పుడు విలేజర్స్ అందరూ కూడా పిలిచి అతన్ని మాట్లాడి ఆ పూజారిగా తొలగిస్తారు అతన్ని. సో అప్పుడు రీజన్ ఏంటంటే అతను కూడా డ్రింక్ చేసి రావడం, ఆ దేవుడు అంటే కోపం ఉందన్నట్లు మాట్లాడడం, సమ్ రీజన్స్ తోటి అప్పుడు పగ పగలగొట్టడం జరుగుతుంది. విలేజర్స్ ఏమో అతని పూజారిగా తీసేస్తారు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఒక సిక్స్ ఎయిట్ మంత్స్ తర్వాత నైన్ మంత్స్ తర్వాత మళ్ళీ విలేజర్స్ అది రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడేసి అతన్నే మళ్ళీ పూజారిగా పెడతారు. ఇప్పుడు ఈ పూజారి ఎవరైతే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాడో అతని ఫ్రెండ్ ఇతను. సో వీళ్ళిద్దరూ కలిసి కూడా అక్కడ మందు తాగడం అనేది జరుగుతుంది గుడి బయట ఒక ప్లేస్లో. సో మన రిక్వెస్ట్ ఏంటంటే విలేజెస్ కావచ్చు లేదా టెంపుల్స్ అన్నిటికీ కూడా ఇలాంటి వ్యక్తులు ఎక్కడైనా ఉంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఒక ఇన్సిడెంట్ చేయడం వల్ల దాన్ని మొత్తం ఎలా ప్రొజెక్షన్ ఇస్తున్నారు అంటే ఏదో జరిగిపోతుందన్న ఒక ప్రొజెక్షన్ కొన్ని పేపర్స్లో కావచ్చు, కొన్ని అయితే టెంపుల్లో పెట్టారో వాళ్ళే ఇలాంటివి చేస్తున్నారు. లాస్ట్ టైం జలుమూరు ఇన్సిడెంట్ కూడా విలేజ్లో ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల అది మొత్తం క్రియేట్ చేశారు. అంతేకాని ఇక్కడ వేరే ఇంటెన్షన్స్ కానీ వేరే ఏం కానీ కనిపిస్తలేవు. కొంతమంది సోషల్ మీడియాలో కావచ్చు, న్యూస్ పేపర్స్లో కావచ్చు, మీడియా ఛానల్, డిజిటల్ మీడియాలో కావచ్చు, కొన్ని అనవసరమైన ఒక కొన్ని మతాల మధ్య చిచ్చు రేపేలా కొన్ని న్యూస్ అన్నది కొన్ని సోషల్ మీడియాలో రాయడం అన్నది జరుగుతుంది. సో ఆ సోషల్ మీడియా ప్రొఫైల్స్ అన్నింటిని కూడా మనం ఐడెంటిఫై చేసాం. టోటల్గా ఇప్పటికి పన్నెండు సోషల్ మీడియా ప్రొఫైల్స్ని ఐడెంటిఫై చేసాం. ఎక్కడి నుంచి అయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే పెట్టి దీన్ని డిస్టార్షన్ ఇన్ఫర్మేషన్ అంటే ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ లాగా ప్రొజెక్షన్ ఇస్తున్నారో వాళ్ళందరిపైన కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రిలీజియన్, ఈ మతానికి సంబంధించి చాలా సున్నితమైన అంశం ఇది. మనకి ఫ్యాక్ట్స్ తెలియకుండా, నిజానిజాలు తెలియకుండా ఏదో జరిగిపోతుందని రాయడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మన రిక్వెస్ట్ అది. అండ్ ఈ డిఆర్ వలస విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శ్రీకాకుళం పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. జనరల్గా ఇంతకుముందు కొన్ని విలేజెస్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడైతే జరిగాయి అక్కడికి వెళ్ళినప్పుడు విలేజెస్ మాకు అంత కోఆపరేట్ చేయలేదు. బట్ ఇప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కావచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు, ఇలా చేయొచ్చు అని చెప్పి కావచ్చు, వాళ్ళకి మాకు కావాల్సిన ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేయడంలో కావచ్చు, వీటన్నిటిలో అక్కడున్న పబ్లిక్ చాలా హెల్ప్ చేశారు. So we really thank from Srikakulam police. But at the same time ఒక డిఆర్ వలస విలేజ్ అనే కాదు, మిగిలిన విలేజెస్లో టెంపుల్స్, మసీదులు, చర్చిలు ఎక్కడైతే ఉన్నాయో వీళ్ళందరికీ మన రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉన్న పూజారులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఒకసారి వెరిఫై చేసుకోవాలి మీరు. ఎందుకంటే అది పోలీస్ వచ్చి చేసే విషయం కాదు అది. ఎందుకంటే మనకు అందులో ఇన్వాల్వ్ అయితే మళ్ళీ అది రిలీజియన్ ఆ రైట్ని వైలేట్ చేసినట్లు అవుతుంది. సో దయచేసి వెరిఫై చేసుకొని ఇలాంటి వ్యక్తులు ఎక్కడైనా ఉన్నా కూడా మీరు దయచేసి మార్చుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. దీంతో పాటుగా మనకు లాస్ట్ టైం కూడా మనం చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఈ టెంపుల్లో కూడా సీసీటీవీ లేదు. ప్రతిసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. టెంపుల్ చాలా పెద్దది, ఆ టెంపుల్ దగ్గర ఫండ్ ఉంది, దానికి ఒక కమిటీ ఉంది, విలేజ్ మొత్తం ఉంది, విలేజ్ పంచాయతీ దగ్గర కూడా ఫండ్స్ ఉన్నాయి. బట్ ఒక రెండు మూడు సీసీటీవీస్ పెట్టడానికి ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. పోలీస్ వైపు నుంచి మనం మళ్ళీ మ్యాక్సిమం ఎఫర్ట్ ఎంత పెట్టాలో అంత పెడుతున్నాము. అండ్ పబ్లిక్ కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. మన టెంపుల్స్ కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, ఈ ఈ రిలీజియస్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో దయచేసి వాటి దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు పెట్టాలి.